శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ మకర రాశి వారికి నవంబర్ నెల ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. దానికి తగ్గ పరిహారాలు ఏం చేయాలనో ఆ పరిహారాలు కూడా ఈ వీడియోలో చివరికి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోను పూర్తిగా చూడగలరు. ఈ నెల ఈ మకర రాశి వారికి అద్భుతమైనటువంటి సమయం అని చెప్పవచ్చును. గ్రహశక్తులు చాలా అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరమైన విజయము మరియు ఆర్థిక లావాదేవీలపైన దృష్టి సారిస్తారు. మీ 10వ ఇంటి అధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నవంబర్ 2వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు తన 10వ స్థానమైనటువంటి స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఇది ఒక శక్తివంతమైనటువంటి యోగాన్ని సృష్టిస్తుంది. వృత్తిపరమైనటువంటి గుర్తింపును మరియు విజయాన్ని అందిస్తుంది. ఇంకా ఈ మీ 11వ ఇల్లు లాభస్థానం కుజుడు తన స్వక్షేత్రంలో ద్వారా బలంగా ఉంటాడు, చైతన్యవంతంగా చేయబడుతుంది. బుధుడు నవంబర్ 22 వరకు, రవి నవంబర్ 16 నుండి మరియు శుక్రుడు నవంబర్ 26 నుండి కూడా ఈ ముగ్గురు కూడా ఒక దగ్గర ఉంటారు. ఈ కుజుడు మరియు బుధుడు అండ్ రవి వీరు ఒక్క దగ్గర ఈ వృశ్చిక రాశిలో సంచారం అవుతారు. కాబట్టి వీరికి లాభస్థానం అవుతుంది. కాబట్టి మంచి బలాన్ని చేకూరుస్తారు. దీన్ని అదనంగా మీ 7వ ఇంట్లో ఉచ్చలో గురువు 11వ ఇంటిని, 1వ ఇంటిని, లగ్నం మరియు 3వ ఇంటిని చూస్తూ ఉన్నాడు. ఇది మీ హోదాను, ఆరోగ్య భాగస్వామ్యాలను మరియు కార్యక్రమాలను పెంచుతూ ఉంటుంది. ఇక వీరి వృత్తిపరంగా చూస్తే వృత్తిపరంగా వీరు మంచి మార్పులను చూస్తారు మరియు మీ వృత్తిలో ప్రమోషన్ మరియు మెరుగుదలను చూపిస్తూ ఉంటుంది. వృత్తిలో గ్రోత్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీ పేరు ప్రఖ్యాతలు వినబడతాయి మరియు మీరు ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తూ ఉంటుంది. నవంబర్ 16 వరకు మీ 10వ ఇంట్లో రవి మీ అధికారానికి మద్దతు ఇస్తూ ఉంటాడు. 10వ ఇంట్లో శుక్రుడు నవంబర్ 25 వరకు మీ వృత్తిపరమైనటువంటి ప్రతిష్టకు మీ మరియు లక్ష్యాన్ని సాధించడానికి ఒక అద్భుతమైన సహాయాన్ని చేస్తూ ఉంటాడు. కొత్త ఉద్యోగం కోసం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్నటువంటి వారికి మార్పులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో కోరుకున్న ఫలితాన్ని పొందేటువంటి అవకాశం వీరికి అద్భుతంగా ఉంది. మీరు మీ రంగంలో ప్రశంసలు మరియు గుర్తింపు పొందుతారు. నవంబర్ 23 నుండి మీ 10వ ఇంట్లో బుధుడు వక్రించినప్పుడు సంభాషణలో మాత్రం, మాటల్లో మాత్రం జాగ్రత్తగా వహించాలి.
ఇక ఆర్థిక పరిస్థితికి వస్తే ఆర్థికంగా మీకు అద్భుతమైనటువంటి సమయం అని చెప్పవచ్చును. అత్యంత బలంగా ఉన్న 11వ ఇంటికి మీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తూ ఉంటారు. మరియు మీ పెట్టుబడులు మీరు ఊహించని దానికంటే ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ నెలలో భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకున్నటువంటి వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చును. ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఆస్తి సమస్యలకు సంబంధించిన సంభాషణతో జాగ్రత్తగా ఉండండి. బుధుడు వక్రించడం వల్ల రెండవ ఇంట్లో రాహు మంచి ఆదాయాన్ని ఉన్నప్పటికీ ఆకస్మిక ఖర్చులు వ్యతిరేకంగా జాగ్రత్తలు వహించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే కుటుంబ పరంగా మీకు అద్భుతమైనటువంటి సమయం. ఏడవ ఇంట్లో ఉచ్చలో గురువు వివాహం మరియు భాగస్వామ్యాల్లో సామరస్యాన్ని నిర్ధారిస్తారు. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు వారితో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. మీకు జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి మంచి మద్దతు లభించేటువంటి అవకాశం ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో విహారయాత్రకు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. మూడవ ఇంట్లో శని తోబుట్టువులతో సంబంధాలను మంచిగా ఉంటాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈ ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది. మీ లగ్నంపై గురుదృష్టి వల్ల గురు ఆశీర్వాదం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఈ నెల గణనీయమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచించడం లేదు. మీకు రక్తం మరియు వేడికి సంబంధించినటువంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. 11వ ఇంట్లో రవికుజ కలయిక వల్ల శుక్రుడు 11వ ఇంటికి మారినప్పుడు మీలో కొందరు చర్మము లేదా మూత్రపిండాలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. జంక్ ఫుడ్ తీసుకోవడం మానేయండి మరియు సరైన విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారంలో ఉన్నవారికి మంచి రాబడి ఉంటుంది. మరియు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదా అందులో డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం అని చెప్పవచ్చును. ఈ నెల ఏడవ ఇంట్లో గురువుతో భాగస్వామ్యాలు చాలా అనుకూలంగా ఉంటాయి. 10వ ఇంట్లో బుధుడు వక్రించినప్పుడు నవంబర్ 23 నుండి మాత్రం వ్యాపార భాగస్వామ్యాల్లో మధ్య కొన్ని అపార్థాలను వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన ఒప్పందాలకు అంతకు ముందే ఖరారు చేసుకోవడం మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ విద్యార్థులు అద్భుతమైన సమయం అని చెప్పవచ్చును. మీ 5వ ఇంటి అధిపతి మా యోగాన్ని చూపిస్తూ ఉంటుంది. మీ తెలివితేటలను పరీక్షించడానికి, మీ తెలివితేటలు చూపించుకోవడానికి మంచి సమయం. మీ తెలివితేటల వల్ల విజయాలు సాధించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. విదేశాల్లో ప్రవేశం కోసం ప్రయత్నిస్తున్న వారు వారి ప్రవేశానికి సంబంధించిన శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు మీ చదువులపై మంచి ఆసక్తి పెంచుకుంటారు. అలాగే మరియు గుర్తింపు పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక సాధారణంగా పరిహారాల విషయానికి వస్తే ఏమేం పరిహారాలు చేసుకోవాలి, అన్ని అనుకూలమైనటువంటి పనులు జరగడానికి ఏమేం పరిహారాలు చేసుకోవాలి అని అన్నప్పుడు శుక్రుని కోసం, శుక్రుడు యోగకారకుడు కాబట్టి వృత్తి మరియు ఆర్థిక అదృష్టాన్ని పెంచుకోవడానికి శుక్రవారాల్లో లేదా గురువారం సాయంకాలము లక్ష్మీదేవిని పూజించడము, బిల్వపత్రాలతో లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. ఇక ఏడవ ఇంట్లో గురువు కోసం జీవిత భాగస్వాములతో పార్ట్నర్షిప్ కోసము మరియు పెద్దలను గౌరవించడము, గురువారాల్లో పసుపు రంగు తీపి పదార్థాలు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక 11వ ఇంట్లో కుజ రవి కోసం కుజుడు మరియు రవి కలిసి ఉంటారు కాబట్టి మంగళవారాల్లో హనుమాన్ చాలీసా చదవడం, లాభాలను తోబుట్టులతో లేదా స్నేహితులతో పంచుకోవడం, ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక రెండవ ఇంట్లో రాహు కోసం మాట మరియు ఖర్చులు పట్ల శ్రద్ధ వహించడానికి శనివారాల్లో నల్ల మినుములు దానం చేయడము మంచిది. బుధుడు వక్రించడం వల్ల నవంబర్ 23 నుండి గణేశునికి పూజించడము, విష్ణువుని పూజించడం వల్ల అన్ని వృత్తిపరమైన సంభాషణలు మరియు ఒప్పందాలు రెండుసార్లు తనిఖీ చేసుకోవాలి. అన్నీ కూడా జాగ్రత్తలు, అగ్రిమెంట్లు జాగ్రత్తగా చూసుకొని సంతకాలు పెడుతూ ఉండాలి. ఇవి చేసుకున్నట్టయితే, ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే వీరికి ఈ నెలంతా కూడా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చును. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ. ఏదైనా కానీ మీకు ఈ రాశిపరంగా ఎట్లా అనిపించిందో అది కామెంట్ రూపంలో తెలపండి. జై శ్రీమన్నారాయణ.